jaihind ఈ రెండు పదాలు వినగానే మన గుండెల్లో ఒక గొప్ప శక్తి ఉప్పొంగుతుంది. ఈ నినాదం కేవలం ఒక పదం కాదు, అది ఒక స్ఫూర్తి, ఒక విప్లవం, ఒక పోరాటం. లక్షలాది భారతీయుల రక్తంలో స్వాతంత్ర్య దాహాన్ని రగిలించిన ఆ సింహగర్జన నేతాజీ సుభాష్ చంద్రబోస్. రక్తమిచ్చి స్వాతంత్ర్యం తెచ్చిన మహాయోధుడు. అహింస మార్గమే కాదు, సాయుధ పోరాటం కూడా స్వాతంత్ర్యానికి ఒక మార్గమని నిరూపించిన అసమాన వీరుడు. భారతదేశ చరిత్రలో ఒక అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయిన ఒక గొప్ప నాయకుడు. ఈరోజు మనం నేతాజీ జీవితం గురించి, అతని సిద్ధాంతాల గురించి మరియు ఆయన మనపై వేసిన చెరగని ముద్ర గురించి వివరంగా తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో ఒక సంపన్న కుటుంబంలో సుభాష్ చంద్రబోస్ జన్మించారు. చిన్నతనం నుంచే ఆయనలో నాయకత్వ లక్షణాలు, ప్రశ్నించే గుణం మరియు అన్యాయాన్ని ఎదిరించే పట్టుదల కనిపించాయి. ఆయనపై స్వామి వివేకానంద బోధనల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మానవ సేవే మాధవ సేవ అనే వివేకానందుడి నినాదాన్ని ఆయన తన జీవిత సూత్రంగా చేసుకున్నారు. ఈ ఆధ్యాత్మిక స్ఫూర్తి ఆయనలో దేశభక్తిని, ప్రజల పట్ల ప్రేమను పెంచింది. అత్యున్నత స్థాయి విద్యనభ్యసించిన Bose British Indian Civil Service I C S పరీక్షలో నాలుగో ర్యాంకు సాధించారు. కాని తన దేశాన్ని బానిసలుగా చూస్తున్న బ్రిటిష్ వారి పాలనలో ఉద్యోగం చేయడం ఆయన మనసుకి నచ్చలేదు. ఆ ప్రతిష్టాత్మక ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి స్వాతంత్ర్య సంగ్రామంలోకి అడుగుపెట్టారు. భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన బోస్ చిత్తరంజన్ దాస్ను తన రాజకీయ గురువుగా భావించారు. యువజన నాయకుడిగా ఆయన త్వరగానే ఎదిగారు. బోస్, గాంధీజీ ఇద్దరి లక్ష్యం ఒకటే, భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడం. కాని వారి మార్గాలు భిన్నం. గాంధీజీ అహింసా మార్గంలో పోరాడాలని నమ్మితే, బోస్ సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం సాధ్యమని బలంగా విశ్వసించారు. ఈ సిద్ధాంతపరమైన విభేదాల కారణంగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటికీ గాంధీజీతో అభిప్రాయ భేదాల వల్ల ఆయన ఆ పదవికి రాజీనామా చేసి ఫార్వర్డ్ బ్లాక్ అనే సొంత పార్టీని స్థాపించారు. ఇది ఆయన స్వతంత్ర ఆలోచనలకు, దృఢ సంకల్పానికి నిదర్శనం. రెండవ ప్రపంచయుద్ధం ప్రారంభం కావడాన్ని బోస్ ఒక సువర్ణావకాశంగా భావించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం తేవాలంటే బ్రిటిష్ వారికి శత్రువులైన దేశాల సహాయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బ్రిటిష్ వారికి కళ్లుగప్పి గృహ నిర్బంధం నుంచి అదృశ్యమయ్యారు. ఇది భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం. వేషం మార్చుకుని మారుపేరుతో ఆఫ్ఘనిస్తాన్, రష్యా మీదుగా జర్మనీ చేరుకున్నారు. అక్కడ హిట్లర్తో సహా పలువురు ప్రపంచ నాయకులను కలిశారు. జపాన్ సహాయంతో సుభాష్ చంద్రబోస్ సింగపూర్లో ఆజాద్ హింద్ ఫౌజ్, ఇండియన్ నేషనల్ ఆర్మీని పునరుద్ధరించారు.
యుద్ధ ఖైదీలు, దేశభక్తులు మరియు భారతీయులు వేలాదిగా ఈ సైన్యంలో చేరారు. చలో ఢిల్లీ మరియు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వాతంత్ర్యాన్ని ఇస్తాను, తుమ్ ముఝే ఖూన్ దో, మే తుమ్హే ఆజాదీ దూంగా వంటి ఆయన పిలుపులు లక్షలాది యువకులలో దేశభక్తిని రగిలించాయి. పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన బోస్ సింగపూర్లో ఆజాద్ హింద్ ప్రభుత్వం అనే తాత్కాలిక భారత ప్రభుత్వాన్ని స్థాపించారు. ఇది కేవలం ఒక ప్రకటన కాదు, ప్రపంచ దేశాలకు భారతదేశం సాయుధ పోరాటం చేయగలదని, స్వాతంత్ర్యం కోసం నిలబడగలదని చెప్పిన ఒక బలమైన సందేశం. వ్యక్తిగత తత్వాలు మరియు వారసత్వం. దేశభక్తి. బోస్ జీవితం మొత్తం దేశభక్తితో నిండి ఉంది. తన వ్యక్తిగత జీవితం, సుఖాలు, ప్రతిష్టాత్మక ఉద్యోగం అన్నీ వదిలిపెట్టి దేశం కోసం పోరాడారు. బోస్ ఒక సైనిక క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడిపారు. ఆయన నాయకత్వంలో ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికులు కులం, మతం, ప్రాంతం, భాష అనే భేదం లేకుండా ఒకే కుటుంబంగా జీవించారు. ఇది ఆయన లౌకిక సమతావాద భావనలకు నిదర్శనం. మిశ్రమ యుద్ధ వ్యూహం. గాంధీ అహింసను నమ్మినా, బోస్ సాయుధ పోరాటాన్ని నమ్మినా వీరిద్దరి పోరాటం ఒకదానికొకటి తోడుగా నిలిచాయి. గాంధీ అహింసా మార్గం అంతర్జాతీయంగా బ్రిటిష్ వారిపై నైతిక ఒత్తిడి పెంచితే, బోస్ సాయుధ పోరాటం బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న భారతీయుల మనసుల్లో దేశభక్తిని నింపింది. ఈ మిశ్రమ వ్యూహమే స్వాతంత్ర్య సాధనకు వేగవంతం చేసిందని చరిత్రకారులు అంటారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో బోస్ మరణించారని జపాన్ రేడియో ప్రకటించింది. అయితే ఆయన మరణంపై నేటికీ ఎన్నో అనుమానాలు, వివాదాలు ఉన్నాయి. ఆయన విమాన ప్రమాదంలో మరణించలేదని, అజ్ఞాతంలోకి వెళ్లారని పలువురు నమ్ముతారు. ఆయన మరణం భారత చరిత్రలో ఒక అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. jaihind. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.